దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. దేవుని కనికరం ప్రతి ఒక్కరి మీద మరి కనికరం ఉండేలాగా మన జీవితాన్ని కొనసాగించాలి. కనికరం ఉంటే మరి ఏం జరుగుతుందో ఒకటి రెండు విషయాలు మనం చూద్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. Mark 1వ అధ్యాయము 40, 42 వచనాల్లో ఒక కుష్ఠరోగి ఆయన వద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఆయన కనికరపడి చేయి చాపి వాణ్ణి ముట్టి, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు పొమ్మని వానితో చెప్పెను. వెంటనే కుష్ఠరోగము వానిని విడిచెను కనుక వాడు శుద్ధుడాయెను. హల్లెలూయా. Praise the Lord. కుష్ఠరోగి అడిగిన దానిలో మరి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రియులారా, నీకు ఇష్టమైతే యేసుప్రభు దగ్గరికి వచ్చి ఆ కుష్ఠరోగి మరి ఏమని అడిగాడంటే, నీకు ఇష్టమైతే ప్రభువా, నీకు ఇష్టమైతే నా కుష్ఠరోగాన్ని స్వస్థ చేయి, కుష్ఠరోగం తగ్గించు ప్రభువా అని అడిగాడు. కాబట్టి మనం అడగాల్సింది ఏంటంటే, ప్రభువా నీకు ఇష్టమైతే నాకు బాధలు కానీ, వ్యాధులు కానీ, కష్టాలు కానీ, నష్టాలు కానీ దేన్నైనా సరే ప్రభువా తగ్గించు ప్రభువా, అదే నీ ఇష్టమే ప్రభువా, నా ఇష్టం కాదు అని దేవునికి కనికరం వచ్చేలాగా మనం ఆయన ప్రార్థించే విధానంలో ఉంటుంది. కాబట్టి పిల్లల, కుష్ఠరోగి ఆ విధంగానే దేవునికి కనికరం వచ్చేలాగా మరి ప్రార్థించాడు కనుక, నీకు ఇష్టమైతే అన్నాడు కనుక మరి దేవుడు నాకు ఇష్టమే అని ఆ కుష్ఠరోగి చేయి చాపి నాకు ఇష్టమే అని నువ్వు శుద్ధుడు కమ్మని దేవుడు చెప్పారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord.